Welcome to Sri Nagu Vlogs. పుల్ల పుల్లని చింత చిగురు పప్పుతో ఈ రోజు నేను మీ ముందుకు వచ్చేసాను. ఇంటి వెనక చింత చిగురు చెట్టు ఉంటే పక్కింటి పాప నేను వెళ్ళి చింత చిగురు కోసుకొని వచ్చాము. చింత చిగురుని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఈనెలు తీసి రెండు చేతుల మధ్యలో వేసుకొని రబ్ చేసుకుంటా ఉంటే చిన్న చిన్నగా అయిపోతుంది. అయితే నేను వాడే కందిపప్పు ఏంటి అంటే కందులు తెచ్చుకొని వేయించుకొని విసురుకున్న పప్పు అనమాట. అందుకనే ముందుగానే ఒక నాలుగైదు విజిల్స్ రానిచ్చాను. తర్వాత ఈ కందిపప్పులో కొంచెం కారం, పసుపు, చింత చిగురు, ఉల్లిపాయలు చిన్న చిన్నవి తీసుకుంటాను, డైరెక్ట్గా అట్లాగే వేస్తాను. తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఇంకొక రెండు విజిల్స్ రానిచ్చాను. తర్వాత ఉడికిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిని సపరేట్ తీసేసుకొని పప్పులో కొంచెం ఉప్పేసి ఎనుపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పోపు కోసం బాండీలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంగువ వేసి పోపు కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఉడకబెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి కాసేపు వేగనివ్వాలి. తర్వాత పప్పు వేసుకొని కొంచెం మరగనిస్తే సరిపోతుంది. పుల్ల పుల్లటి పప్పు ready. Please like, share, subscribe.